అండి కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. చల్లారిన కూడా ఇంత క్రిస్పీగా ఉందన్నమాట. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. Dinner time. Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన కాకరకాయ కర్రీ ఊకే చేయమంటున్నారు అనేసి ఫ్రై కర్రీ కాదు, ఒకటేసారి 2 కేజీలు కాకరకాయలు తీసుకొచ్చి నీట్గా కడిగి ఆరబెట్టి పైన పొట్టు ఏం తీయలేదండి, నేను ఎప్పుడు తీయను. ఆల్రెడీ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అంత చేదుగా అయితే ఏం ఉండదు కాబట్టి నేను పొట్టుతోనే తీసాను. కొంచెం చేదు తినలేని పిల్లల వాళ్ళకైతే పైన పొట్టు గీరేసి కట్ చేసుకోవాలి. పొడవుగైనా కట్ చేయొచ్చు, ఇలా రౌండ్గా చక్రాలాగైనా కట్ చేయొచ్చు. నేనైతే ఇలా చేశాను, ఒక పెద్ద బేషన్ నిండా.
అసలు మ్యాక్సిమం పిల్లలు ఎవరు కాకరకాయ తినరు, దాదాపు తినరు.
ఆల్రెడీ
మా పిల్లలే వెరైటీ కాకరకాయ మరీ అడిగి మరీ తింటారు.
కాకరకాయ ఎలా చేసినా నిలువ ఉంటుంది, ఇలా చేస్తే మనకి చాలా రోజులు ఉంటుంది అనమాట. కొంచెం క్రిస్పీగా చేసి వెల్లిపాయ కారం వేసామంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ముక్కలు తొందరగా అవ్వాలి, ఇంత మగ్గాలి అంటే చాలా పెద్ద గిన్నె కావాలి, ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి నేను డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము తీసేసుకుంటే సరిపోతుంది. చూద్దాం ఆయిల్ అయితే ఎంత పడుతుంది. నేనైతే ఒక కప్పు కప్పున్నర వేసాను, 1.5 కప్పు ఆయిల్ వేసాను, కప్పు కప్పున్నర. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఇది మధ్యాహ్నం కట్ చేసి పెట్టా, వాటర్ ఏదైనా ఉంటే మొత్తం పోతుంది అనేసి చూడండి డ్రైగా అయిపోయింది మొత్తం అంతా. ఇంకొంతమంది ఎండబెట్టి కూడా చేస్తారు, కాసేపు ఎండలో పెట్టి ఇంకా ఆయిల్ తక్కువ పడుతుంది, అప్పుడు నూనె కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది అనమాట. వేడి వేడి నూనెలో ఆయిల్కి సరిపడా మాత్రమే, లేదంటే ఉడుకుతాయి, ఫ్రై అవ్వవు ఎక్కువ వేసేస్తే ముక్కలు. చూసుకొని యాడ్ చేసుకోండి, కాకపోతే 2-3 సార్లు అయినా 2-3 బ్యాచెస్ కింద వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చాలా మంది బ్లాగ్లో కూడా చెప్పాను, కాకరకాయ చూడగానే మా దీవెన్ బాబు వావ్ కాకరకాయ ఫ్రై చేసింది అమ్మ అంటుంది. ఏదో స్వీట్ చేసినట్టు, బిర్యానీ చేసినట్టు, చికెన్ మటన్ చేసినట్టుగా అక్క అమ్మ కాకరకాయ ఫ్రై చేస్తుంది చాలా చేస్తుంది అని చెప్తున్నారు వాళ్ళ అక్కకి. అలా అనమాట. నెక్స్ట్ ఇంకా దీంట్లో అయితే చాలా సింపుల్, టేస్ట్ మాత్రం బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది అనమాట. మాకు పెళ్ళైన కొత్తలో నేను ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఆయనకి బెండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై చేసి పెట్టిపోయేది అనమాట. అవైతే 1 వీక్ కూడా ఉండేది, కాకపోతే ఎమ్మటే తినేసేవాళ్ళు. మీకు కూడా ఇష్టం కదా కాకరకాయ చిన్నప్పటి నుంచి?
ఉమ్.
నాకు కూడా ఇష్టం,
అత్తయ్య కూడా బాగా చేసేది చిన్నప్పుడు.
నాకు చాలా ఇష్టం కాకరకాయ. పప్పు అస్సలు ఇష్టం ఉండదు, అంటే తినను అని కాదు కానీ తింటా, కాకపోతే కొంచెం ఒక పూట లేదంటే కొంచెం అన్నంలోకి ఇచ్చినప్పుడు అంత స్పెషల్గా వండుకొని తినే అంత ఇష్టం ఉండదు ఎందుకో నాకు.
కొంతమంది పప్పు బాగా ఇష్టం ఉంటుంది. పప్పు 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 పప్పు.
మా అమ్మకి బాగా ఇష్టం పప్పు సాంబారు, పప్పు చారు. నాకు చిన్నప్పటి నుంచి అసలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలీదు. తింటా కానీ ఫస్ట్ ఇష్టమైన కూరగాయ వంకాయ, తర్వాత కాకరకాయ. ఇష్టం లేదంటే పప్పే.
ఇవి ఇంకా మామూలుగా మనకి ఇళ్లల్లో కానీ ఊళ్ళో ఎట్లంటే ఇట్లా ఇట్లా కాస్తాయి కదా తీగ మీద, ఆ తీగ అది తెంపుకో, ఆ స్మెల్ కూడా భలే వస్తాయి ఇంకా.
తీగలు పసరు వాసన వస్తుంది పచ్చి.
కానీ అవి అప్పటికప్పుడు అవి కోసుకొని మంచిగా తింటే అసలు మళ్ళీ టేస్ట్ అది వేరే డిఫరెంట్ ఉంటుంది.
కంప కాకరకాయలు అంటే చిన్నగా ఉంటుంది.
ఉమ్.
మొన్న ఖమ్మం మార్కెట్లో కొనుక్కొచ్చాం, చందన్నయ్య ఫ్రై చేశాడు.
ఉమ్.
3 డేస్ ఉంది. లాస్ట్ గిన్నెలో ఊడ్చి పెట్టినా కూడా చిన్న గిన్నెలో ఉంటుంది.
ఊడ్చుకొని తిని
దీవెన అది తెచ్చుకొని, ఆ రోజు ఆల్రెడీ చికెన్ కర్రీ ఉంది, చికెన్ వేసుకోకుండా కాకరకాయ తెచ్చుకొని వేసుకుంది అనమాట. మీరే ఊహించుకోండి అంత పిచ్చి వాళ్ళకి. ఇట్లా నూనెలో మంచిగా నూనె సరిపడ వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మనం సిమ్ ఫ్లేమ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అంటే గారెల్లాగా వేయించుకుంటే సరిపోతుంది. ఎంతమంది పిల్లలకి కాకరకాయ ఇష్టం, ఎంతమంది చేస్తారు, ఈ స్టైల్ ఎలా చేస్తారో వీడియో మొత్తం చూసినాక చెప్పండి.
ఇవి ఇంకా అన్నీ అట్లా ఫ్రై చేసుకోవాలి.
ఎన్ని బ్యాచెస్ అయితే అన్ని, నేనైతే 4 అనుకుంటున్నా, చూడాలి ఇంకా. చూడండి ఆల్రెడీ 50% ఫ్రై అయిపోయింది మనం మాట్లాడుతుండగానే. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా MDT Veg Food channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంత క్వాంటిటీలో ఎప్పుడైనా చేస్తారో కూడా కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా తెల్ల కాకరకాయలు కూడా. మాకు చిన్నప్పుడు మా అమ్మ గాబు ఉండేది కదా నీళ్ళు వేసుకునేది, ఆ గాబు పక్కన జాలాడు అంటారు, అంటే మనం గిన్నెలు కడిగిన బట్టలు ఉతికిన నీళ్ళు పోతాయి కదా, అక్కడ కాకరకాయ వేస్తే అట దాన్ని నీళ్ళు పోసలేదు, ఏ మందులు వేయకుండానే లైన్గా పారి కూడా లేనప్పుడు కంచె కట్టేవాళ్ళం.
ఇంకా ఆటోమేటిక్ కాస్తాయి. ఉమ్. కంచె మీద వచ్చాయి తీగలు.
మొత్తం తెల్లగా నైట్ టైం బయట పడుకున్నప్పుడు ఇంత ఇంత పొడి కాయలు.
దొండకాయ కూడా వచ్చాయి. దొండకాయ వచ్చాయి.
దొండకాయ వెయ్యాలి అవి.
ఆహా, అట్లా ఉండేవి.
దొండకాయకి సేమ్ బొడ కాకరకాయ లాగా ఒక గడ్డ ఉంటుంది, అది పాదు, అది తీసుకొచ్చేయాలి.
గోడ కాకరకాయ వచ్చేది.
కాకరకాయ గిన్నెలు తోమి అటు పడేసినా కూడా నీళ్ళు వస్తుంది.
దోసకాయలు కూడా వచ్చాయి.
దోసకాయ తక్కువ ఇంట్లో.
మా అక్కడ ఉండేవి కూసుమంచిలో చాలా.
దోసకాయలు ఎక్కడ ఉంటాయి అంటే పెంటగడ్డ ఉంటుంది చూసారా, అక్కడ మొలుస్తాయి అనమాట.
ఆ, మా ఇంట్లో ఉండేది కదా బెండకాయ అప్పుడు.
దాని మీద వస్తాయి.
బీరకాయలు వచ్చాయి.
కూరగాయలు కట్ చేసి అటు పోస్తాం కదా చెత్తలోకి, ఆటోమేటిక్గా అట్లనే వస్తాయి. మన సుంతలో కూడా కంప కాకరకాయలు బాగున్నాయి అని ఖమ్మంలో కుండీలో వేసి వచ్చింది, చూడాలి వస్తాయో రావో. కాకరకాయ పెద్ద చరిత్ర ఉంది. మంచి ఫ్రై అయింది చూడండి. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా మీకు ఒకవేళ ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మిడిల్లో వచ్చింది కలరు, సైడ్కి కూడా వచ్చేసినట్టే ఆల్మోస్ట్. ఓకే అండి, చూసారా మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే నేను ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటాను. సన్నగా కట్ చేసుకోవాలి, పల్చగా. నేను చూపించాను కదా స్టార్టింగ్లోనే మీకు. అలా కట్ చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది. అంటే కొంతమంది ఇట్లా ముద్దు ముద్దుగా లావుగా కట్ చేస్తే టైం పడుతుంది ఉడికి అది ఫ్రై అయ్యేసరికి. అంతే, సేమ్ అన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బేషన్ నిండా వేయించితే ఒక ప్లేట్ నిండా అయినాయి.
ఓ ఏంది అన్నీ మరి అన్ని కొన్ని అయినాయి.
అంతే మరి మగ్గితే.
ఆ బేసిన్ నిండా, ఈ బేసిన్ నిండా ఎంత అయినాయి.
ఇది ఎక్కడ, ఇది ఎక్కడ, దాని నిండా కాకరకాయ ముక్కలు దీని నిండా అయినాయి ఫ్రై చేస్తే.
తినేసిన పెట్టినావు,
చూడండి, తింటూనే ఉన్నా అప్పుడప్పుడు ఒక్కొక్కటి.
అది అట్లా అయిపోయినాయి.
ఎంత పల్చగా చూడండి, ట్రాన్స్పరెంట్గా ఉంది, బయటికి లోపలికి కనిపిస్తుంది. ఆల్రెడీ ఆయిల్ కొంచెం తీసాను, ఇది కర్రీ కోసం ఉండాలి మాత్రం. ఇప్పుడు గ్రేవీ కోసం మనం స్పైసీనెస్ కోసం ఒక కప్పు వెల్లుల్లిపాయలు, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. 1 2 3 4 5 స్పూన్స్ యాడ్ చేశాను. ఇది ఎంత స్పైసీగా ఉండదు కారము. లావు మిరపకాయలు ఉంటాయి కదా, వాటితో చేసింది అనమాట. అలాగే సాల్ట్ కూడా సేమ్ ఈక్వల్ వేసుకుందాం, సరిపోకపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు, టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని. అలాగే కొంచెం జీలకర్ర 2 స్పూన్స్ యాడ్ చేద్దాం. రోట్లైనా దంచుకోవచ్చు, కాకపోతే నేను మిక్సీకే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేస్తాను, సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది కొంచెం ఆన్ అండ్ ఆఫ్ చేస్తే కొంచెం కచ్చ పచ్చగా అవుతుంది అనమాట. చూద్దాం, చూడండి కమ్మటి వాసన వస్తుంది కదా. ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఇదంతా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇవి కూడా యాడ్ చేద్దాం.
ఇప్పుడు వస్తుంది స్మెల్.
ఇంతసేపు రాలేదు నాకు, ఎప్పుడు వచ్చింది ఈ మధ్య నాకే వస్తుంది స్మెల్.
ఇది బేసిన్ ఆయిల్ వేసాకే
స్టవ్ ఆయిల్లో వేసి ఒక్క నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు మన వెల్లుల్లిపాయ కారం కాకరకాయలు అన్నీ మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు తాలింపులో. కరివేపాకు వేస్తే మళ్ళీ డిఫరెంట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట, ఒరిజినల్ ఫ్లేవర్ ఉండదు. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఈ కారము నూనె మొత్తం కాకరకాయ ముక్కలకు పట్టేంత వరకు ఉంచాలి. ఇంకా కొంచెం ఎక్స్ట్రా కారం పడుతుంది, కాకపోతే పిల్లల కోసం చేస్తున్నాను కదా నేను, అంత స్పైసీగా తినలేరు అనేసి నేను కొంచెం తగ్గించేసాను. కావాలంటే ఇంకా వెల్లుల్లిపాయలు ఉప్పు కారం ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు.
వాసన మాత్రం వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. సాల్ట్ అనేది ఇంకా అన్నంలో కలుపుకొని తింటే కానీ మనం కరెక్ట్గా చెప్పలేమన్నమాట. ఎందుకు ఇంతగానో కలుపుతున్నామంటే కొంచెం గ్రేవీ అడుగునుంది కదా, కాకరకాయ ముక్కలు అందరికీ పట్టేలాగా,
అందరికీ
అంతటికి పట్టేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. మూత ఏం పెట్టిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ ఇది కొంచెం తాలింపు చల్లారేంత వరకు మూత పెట్టకుండా ఉంచేసి ఆ తర్వాత ఒక డబ్బాలు పెట్టుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండానే మనకి 2 డేస్లో అయిపోతుంది ఇది. అండి కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. చల్లారిన కూడా ఇంత క్రిస్పీగా ఉందన్నమాట. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. డిన్నర్ టైము అండి, వడ్డిచ్చేసాను. ఎలా ఉందో టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. అత్తయ్య అయితే టేస్ట్ చేస్తున్నారు.
బాగుంది.
బాగుందంటే చలి పెడుతుందని కప్పుకున్నారు కొంగు. వర్షం పడుతుంది 4 రోజుల నుండి హైదరాబాద్లో, ఫుల్ చల్లగా ఉంటుంది. హాయ్.
హాయ్ చెప్పు.